ipl twenty twenty six mini వేలానికి ముందు ఫస్ట్ ట్రేడ్ కి సంబంధించిన అప్డేట్ వచ్చింది. లక్నో సూపర్ జెయింట్స్ చెందిన శార్దుల్ ఠాకూర్ ను ముంబై ఇండియన్స్ జట్టు ట్రేడ్ చేసుకుంది. ఆల్ క్యాష్ డీల్ లో భాగంగా అతన్ని ముంబై దక్కించుకుంది. ipl twenty twenty six ముందు జరిగిన తొలి ట్రేడ్ డీల్ ఇదే. ఆ తర్వాత కాసేపటికి మరో డీల్స్ అయితే క్రికెట్ లో ముంబై జట్టు కెప్టెన్ గా ఉన్న శార్దుల్ ఠాకూర్ ఇకపై ఐపీఎల్ లోనూ ముంబై తరపునే ఆడనున్నాడు. గత సీజన్ లో లక్నో సూపర్ జెయింట్స్ ఆడిన ఈ ప్లేయర్ ఇప్పుడు ముంబై ఆల్ క్యాష్ డీల్ లో భాగంగా దక్కించుకుంది. రెండు కోట్లకు అతన్ని సొంతం చేసుకుంది. దీనిపై ఇరు జట్ల మధ్య ఒప్పందం అధికారికంగా ఖరారైంది. ఈ మేరకు ఐపీఎల్ మేనేజ్మెంట్ ఒక ప్రకటన విడుదల చేసింది. ipl twenty twenty five సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్ కు ప్రాతినిధ్యం వహించిన allrounder Shardul Thakur IPL twenty twenty six సీజన్లో ముంబై ఇండియన్స్ తరపున ఆడనున్నాడు. రెండు ఫ్రాంచైజీ మధ్య ట్రేడ్ డీల్ విజయవంతమైంది. గత సీజన్లో గాయపడిన ఆటగాడి స్థానంలో శార్దుల్ను రెండు కోట్లు. గత ఏడాది ఐపీఎల్ మెగా వేలంలో శార్దుల్ ఠాకూర్ను ఏ ఫ్రాంచైజీ కొనలేదు. దాంతో అతడు కౌంటీ ఛాంపియన్షిప్ లో ఆడాలని నిర్ణయించుకున్నాడు. కానీ లక్నో సూపర్ జెయింట్స్ పేసర్ మొహసిన్ ఖాన్ గాయపడటంతో శార్దుల్ ఠాకూర్ అతని ప్లేస్లో జట్టులోకి చేరాడు. తొలి అర్ధభాగంలో విశేషంగా రాణించాడు. కానీ ఆ తర్వాత గాడి తప్పాడు. మొత్తంగా పది. మరోవైపు గుజరాత్ టైటాన్స్ చెందిన Rutherford సైతం ముంబై ఇండియన్స్ దక్కించుకుంది. ట్రేడ్ డీల్లో భాగంగా రెండు పాయింట్ ఆరు కోట్లకు అతన్ని సొంతం చేసుకుంది. దీంతో మినీ వేలానికి ముందే ఆ జట్టు ఇద్దరు ఆటగాళ్లను దక్కించుకుంది. ఇటువంటి మరిన్ని క్రికెట్ వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.